కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఈజెడ్లో తీసుకున్న అనేకమైన ప్రికాషన్స్తో ఈరోజు చాలా ఇది తగ్గించడం జరిగింది. మీరు చూసే ఉంటారు, నిన్న ఎస్వీఎస్ ఫైర్ మరి యాక్సిడెంట్ జరిగిన తర్వాత వితిన్ సెకండ్స్లో చుట్టుపక్కల ఉన్న అన్ని కంపెనీలు వాళ్ళకున్న ఫైర్ ఫైటింగ్స్ కానీ, వాళ్ళకున్న సిబ్బంది కానీ, వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ అంతా కూడా ఇక్కడ డిప్లాయ్ చేశారు. అదేవిధంగా మా పోలీసులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఏపీఐఐసి కానీ, అలాగే ఫైర్ ఫైటింగ్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఇమీడియట్గా వచ్చి ఇక్కడ ఏ ఫ్యాటల్ కూడా అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నాం. పక్క కంపెనీలు కూడా మరి వ్యాపించకుండా, ఎందుకంటే మీరు చూసారు దాని ఇంటెన్సిటీ ఎంత ఉందో, మొత్తం బిల్డింగ్ బిల్డింగ్ అంతా కూడా పూర్తిగా అది శిథిలావస్థకి వెళ్ళిపోయింది, మొత్తం కాలిపోయింది. జస్ట్ ఇలా తోస్తే పడిపోయే పరిస్థితిలో ఈరోజు ఉంది. డెఫినెట్గా మరి ఏం జరిగింది అనే దాని మీద ఒక అవగాహన ఉంది. కంపెనీలు మనం ఇండస్ట్రీస్ని ఇక్కడికి welcome చేసి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టుకొని భారతదేశానికి రెవెన్యూ జనరేట్ చేయాలనేదే మా ఉద్దేశం, బాగా ఆర్థికంగా పెరగాలనేదే మా ఉద్దేశం. అంతేగాని సేఫ్టీని, సెక్యూరిటీని మరి త్యాగం చేసేసి ఇక్కడ భారతదేశం పెరగాలనేది మా ఉద్దేశం కాదు. 100% ఇంకా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, ఎన్నో కవర్ చేసాం, ఇంకా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. అవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లతో కలిసి అందరూ ఇండస్ట్రియలిస్ట్ అందరూ ఇక్కడ పెట్టిన ఇండస్ట్రీస్ అందరినీ కూడా కలుపుకొని ఒక కమిటీ వేసుకొని ఒక కోఆర్డినేషన్ కమిటీ లాగా ఎప్పటికప్పుడు ఒక 3 మంత్స్కి ఒకసారి కోఆర్డినేషన్ కమిటీ పెట్టుకొని అందరం కూడా ఒక మాట మీద ఉండి మరి వెళ్ళే పరిస్థితి ఈరోజు ఉంది. అందరితో చాలామంది మరి సహకరిస్తున్నారు, కొంతమంది సహకరించట్లేదు. వాళ్ళని కూడా ఇక్కడ ఉన్నారు అంటే అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని వెళ్ళాల్సిందే. ఎందుకంటున్నానంటే ఈ కంపెనీ 1 ఎకరంలో ఉంది. మేము అధికారంలోకి వచ్చాక కెమికల్ ఇండస్ట్రీ అంటే మినిమం 2 ఎకర్స్ అని చెప్పేసి పెట్టేశాం, ఎందుకంటే సేఫ్టీ నామ్స్ ప్రకారంగా అలా అయితేనే మేము పర్మిషన్ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం డెఫినెట్గా ఇంకా స్ట్రిక్ట్గా చేసి మేటి ఎస్ఈజెడ్గా తీర్చిదిద్దే పరిస్థితుల్లో అచ్యుతాపురం రాంబిల్లి ఎస్ఈజెడ్ ఉంటుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అలాగే ఇక్కడ ఏ ఏ బ్యాచ్లు వేస్తున్నారు, ఏమేమి ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు, ఇవన్నిటి మీద కూడా మరింతగా దృష్టి సారించి, వాస్తవానికి ఏమనుకుంటారంటే మేము ప్రతిదీ అడుగుతుంటే మమ్మల్ని హెరాస్మెంట్ అని అనుకుంటారు. ఇది హెరాస్మెంట్ కాదు, ఇది తెలుసుకోవటం.
ఎందుకంటే ఈ ట్రాన్స్పరెన్సీ లేకపోతే ఇప్పుడు అనేక మంది ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే, ఫైర్ యాక్సిడెంట్ అయితే పరిగెట్టుకు వచ్చేస్తున్నాం మేము. ఒక మానవత్వ దృక్పథంతో పరిగెట్టుకు వస్తున్నాం. పరిగెట్టుకు వచ్చిన తర్వాత అక్కడ ఏం కెమికల్స్ బయటికి వస్తున్నాయి, ఏంటి గాల్లో కలుస్తున్నాయి తెలియకుండా గుడ్డిగా లోపలికి వెళ్ళిపోవడం అనేది మరి నిజంగా మానవత్వం ఉన్నోడికి అది ఇబ్బంది కలగకూడదు. కాబట్టి దానికి కూడా గవర్నమెంట్ తరపు నుంచి కూడా మేము ఇంకా స్ట్రిక్ట్గా చేస్తున్నాం. మా మొత్తం డిపార్ట్మెంట్ హెడ్స్ అందరూ కూడా చాలా సీరియస్గా స్ట్రిక్ట్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇది కేవలం ట్రాన్స్పరెన్సీ, అలాగే జీరో యాక్సిడెంట్ జోన్ కింద చేయటం కోసమే మేము అందరితోనే మేము ట్రాన్స్పరెంట్ కోసం మాట్లాడుతున్నాం తప్పితే ఎవరిది హెరాస్మెంట్ అయితే కాదు. మరింతగా అందుకనే మేము ఏమంటామంటే అధికారులు, అలాగే ప్రజాప్రతినిధి, అలాగే మరి ఇండస్ట్రీస్ మూడు కలిపి ఒక అచ్యుతాపురం అలాగే రాంబిల్లి ఎస్ఈజెడ్ నుంచి ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసుకుని దాని ప్రకారంగా మేము మరింతగా ఎఫెక్టివ్గా మేము చేసుకునే పరిస్థితి రాబోయే రోజుల్లో పెడతాం. అలాగే ఈరోజు ఇక్కడికి నిన్న 4 గంటలంటే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చిన ప్రతి కంపెనీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ మీద కూడా ఆధారపడకుండా ఎవరికి ఉండాల్సిన ఎక్విప్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు ఫైర్ ఫైటింగ్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కోఆర్డినేట్ చేసిన అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డెఫినెట్గా ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం.
ఈ యాజమాన్యపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
డెఫినెట్గా యాజమాన్యమే కాదు, ఎవరైనా సరే చట్టం పరిధిలో వాళ్ళు లేకుండా డీవియేట్ చేస్తే వాళ్ళ మీద చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇందాక కూడా మరి పాత ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు. డెఫినెట్గా అది అంత ఈజీ కాదు, ఒకసారి తీసేసుకొని వెంటనే తీసుకునేది ఈజీ కాదు. శిక్షించడం మా ఉద్దేశం కాదు. రేపనే రోజు అలా ఇబ్బందులు ఏమి రాకుండా ఉండాలనేది దాని మీద మేము పూర్తిగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎందుకంటే అది ఏదైతే ఆ ఇండస్ట్రీ మొన్న బ్లాస్ట్ అయిన ఇండస్ట్రీ, అది పార్కిన్సన్స్కి మెడిసిన్ తయారు చేసేది. అది ఆగిపోవటం వల్ల చాలామంది పేషెంట్స్ వరల్డ్ వైడ్ ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు వరల్డ్ వైడ్ ఒక మార్క్ ఉంది ఆ కంపెనీ ప్రోడక్ట్కి. ఇప్పుడు ప్రతిదీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలా. అలాగని వాళ్ళని వదిలేసే ప్రసక్తే లేదు, వదిలే ప్రసక్తే లేదు. డెఫినెట్గా ఎంక్వైరీ జరుగుతుంది, ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది. 100% చట్టం ముందు వాళ్ళని నించోబెట్టి చట్టం పరిధిలోనే, ఎందుకంటే ఒక ఇండస్ట్రీ ఇచ్చన్నప్పుడు rules and regulations, law and order, everything అందులోనే చట్టం పరిధిలోనే మేము పర్మిషన్ ఇస్తాం. ఆ చట్టం పరిధి దాటి నాకు నచ్చింది నేను చేసుకుంటాను, ఎలా పడితే అలా మాట్లాడతానంటే కుదిరే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరికి నాలెడ్జ్ లేదండి, అందరికీ అన్ని నాలెడ్జ్లు ఉన్నాయి.
కొద్దిగా పైకి లేపు.
ఇక్కడ ఏ కెమికల్ దేంతో తయారు, ఏ దేంతో కలిస్తే ఎక్కడ ఫ్లేమబుల్ అవుతుంది, ఏది ఇన్ఫ్లేమబుల్ అవుతుంది, ఇదంతా కూడా బాగా బాగా మాకు నాలెడ్జ్ ఉంది. నాలెడ్జ్ ఉన్న తర్వాతే ఎమ్మెల్యేలు అయ్యాం, నాలెడ్జ్ ఉన్న తర్వాతే అధికారంలో ప్రభుత్వాలు పెట్టుకున్నాం. అంత ఇదేమి కాదు. ఇలాగే నాలెడ్జ్ ఉన్న తర్వాత ఇక్కడ అధికారులు అందరూ కూడా ఉద్యోగాలకు వచ్చారు. ఏదో మేము ఏదో చెప్తే చేసేస్తా అంటే కుదరదు. ఇది.